డాక్టర్ రాధా మాధవి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మేము వైసీపీ వారిని విమర్శిస్తున్న ఆనం వెంకటరమణారెడ్డి విమర్శలు ఖండించారు. అలాగే రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిపై మాట్లాడారు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ, నేను ఎస్వి యూనివర్సిటీలో చదివేటప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఎంతో అభిమానించేదాన్నని తెలిపారు. రాజశేఖర రెడ్డి స్ఫూర్తితో నేను రెండు సంవత్సరాలు ఉచిత ఓపీతో ఆసుపత్రి నిర్వహించామన్నారు. ఆనం వెంకటరమణారెడ్డి పెద్ద కుటుంబంలో పెట్టి శరీరాకృతి గురించి దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. వెంకటరమణారెడ్డి ఆరు అడుగులుంటే ఇంట్లో బూజు దులుపుకోని అన్నారు. విజయసాయిరెడ్డిపై విమర్శలు చేసే అర్హత నీకు లేదని అన్నారు.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా నెల్లూరు ప్రజలు ఆయనను గుండెల్లో పెట్టుకున్నారు. ఎందుకో రాజన్న తర్వాత రాజన్నలాగే ఆయనను ట్రీట్ చేశారు, ఆయనను నమ్మారు. దానికి జరిగిన నష్టం కూడా మనకేమీ లేదు, మనం బాగున్నాము. కానీ ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ఐదేళ్లలో నేను ఒక రకమైన వాతావరణాన్ని, ఈ పాతికేళ్లలో ఎప్పుడు చూడని ఒక రకమైన ఎన్విరాన్మెంట్, ఒక రకమైన వాతావరణాన్ని చూస్తూ వస్తూ ఉన్నాను. ఎన్నికల సంవత్సరం వచ్చింది. ఈ ఎన్నికల ఇయర్ స్టార్ట్ అయినప్పటి నుంచి సిక్స్ మంత్స్ నుంచి ప్రతిపక్ష పార్టీల వాళ్ళు స్టార్ట్ చేశారండి. ఏమని స్టార్ట్ చేశారు? ఎవరైనా ప్రతిపక్ష నాయకులు ఏమని చెప్పుకుంటారు? ఈ ప్రభుత్వంలో ఈ లోపాలు ఉన్నాయి, మేము ఇంతకంటే బెటర్గా మేము ఇది చేస్తాం. వీళ్ళు అలా కాదు, ఇగో కొడతాం, అదిగో తంతాం, ఇదిగో ఊరేగిస్తాం, ఇదిగో బుక్లో ఎక్కిస్తాం, మిమ్మల్ని కొడతాం, మీ సంగతి ఉంది, ఇలా స్టార్ట్ అవుతుంది. ఏంటిది, this is not decent politics అనుకుంటూ ఉంటే, ఈయన మొన్న ఆనం వెంకటరమణారెడ్డి గారి ప్రెస్ మీట్ చూడడం యాక్సిడెంటల్గా నేను చూశాను. చాలా ఇరిటబుల్గా, చాలా డిస్గస్టింగ్గా అనిపించింది. అన్న వెంకటరమణారెడ్డి అన్న, నువ్వు ఆనం కుటుంబానికి చెందినోడు, పెద్ద కుటుంబానికి చెందినోడివి, పెద్ద వయసున్నోడివి, పెద్ద చదువు కూడా చదువుకున్నావు. ఎందుకన్నా ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడన్నా? నువ్వు టీడీపీకి మైక్వి, నువ్వు మాట్లాడు, నువ్వు ఏదైనా మాట్లాడు, విమర్శించు, సద్విమర్శ చేయి, డిగ్నిఫైడ్గా మాట్లాడు. ఇదిగో ఈ తప్పు చేస్తున్నాడు మీ ఎంపీ అభ్యర్థి, ఈ తప్పు చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే అభ్యర్థి, ఈయన ఇది చేశాడు మీ ముఖ్యమంత్రి, ఇందుకు ఓట్లు వేద్దని చెప్పి నాకుతారు, పొట్టిగా ఉండారు, తర్వాత బాగలేరు. నువ్వు బాగుంటే ఎవడికి కావాలి, బాగలేకుంటే ఎవడికి కావాలి? నీ రూపురేఖలు, నీ ఒడ్డు పొడుగు కంటే నెల్లూరు ప్రజలకి, మహిళలకి, పిల్లలకి, వృద్ధులకి కావాల్సింది సామర్థ్యం. లేరండి ఎన్నికల్లో ఆయన ఎక్కడ ఉన్నారు?
ఇప్పటి వరకు ఇప్పటి వరకు రోజా గారు కానివ్వండి, కొడాలి నాని గారు కానివ్వండి, అనిల్ గారు కానీ, ఎలాంటి పదజాలంతో మాట్లాడారు?
ఈ ఎన్నికల ఇయర్ స్టార్ట్ అవ్వగానే హైదరాబాద్లో ఎక్కడెక్కడో ఉన్న నాన్ రెసిడెంట్ ఆంధ్ర పొలిటీషియన్స్ అందరూ పరిగెత్తుకుంటూ వచ్చేసి ఒకరి అభిప్రాయాలు ఒకరు కలిపేసుకొని ఒకరొకరు మొత్తం అంతా కూటమిగా ఏర్పడి బెదిరిస్తున్నారు, తిడుతున్నారు, మేము ఇది చేస్తాం మీకు అని చెప్ప. అసలు జగన్మోహన్ రెడ్డిలో ఉన్న లోపం ఏందో చెప్పలేకపోతున్నారు. ఆయన ఏం చేయలేదో చెప్పలే. ఆయన చేసినవే మూడు వేలు ఆరు వేలు ఇస్తాం. తర్వాత వాలంటీర్లు చెడ్డోళ్ళు, కానీ అదే వాలంటీర్కి మీకు పదివేలు ఇస్తాం. వాలంటీర్లు మగవాళ్ళు లేనప్పుడు తలుపులు కొడతారు. ఇది ఇండైరెక్ట్ గా మహిళలకు కూడా అవమానం అండి. ఏం మగవాళ్ళు లేనప్పుడు, ఇంట్లో భర్త లేనప్పుడు ఎవరైనా మగవాడు ఇంటికి వస్తే ఏం ఆ ఇంటి మైండ్ చెడిపోద్దా? మహిళల మీద ఇదే నా సంస్కారం ఎంత అనమాట. ఏమవుతుంది? మేము అందరితోనే మాట్లాడుతూనే ఉంటామే, అందరితోనే మాట్లాడతాం. ఏమవుద్ది? ప్రపంచంలో ఉండేదే ఆడమగ. చదువుకున్న ఆడపిల్లలు బయటకు వస్తున్నారు, అందరితో మాట్లాడుతున్నారు. మహిళలు ఇంట్లో ఉంటారు, ఎవడో వస్తాడు మాట్లాడతాడు. అలాగే వాలంటీర్ కూడా మళ్ళీ ఈ రోజు పదివేలు ఇస్తారా? ఏ ఆ వాలంటీర్ పసుపు నీళ్ళు చల్లారా? ఇప్పుడు పసుపు రక్తం ఎక్కించారా? పసుపు గుడ్డలు తొడిగారా? తప్పు కదండి. ఒక్క వేలు వేరే వాళ్ళని చూపిస్తే ఆ నాలుగు వేలు నా వైపు చూపిస్తాయి, ఇది తప్పు. తర్వాత ఇంకొకటి, ఎలక్షన్ తర్వాత మాత్రమే నేను గమనించడం స్టార్ట్ చేశాను ఈ స్పీచ్లు, హేట్ స్పీచ్లు. కొట్టండి, తన్నండి, తరమండి, గుడ్డలు ఊడదీయండి, డ్రాయర్లు లేవు, ఒక అసలు ఇది పద్ధతే కాదండి, ఇది పద్ధతే కాదండి. నన్ను కూడా తిడతారు ఇంకా రేపటి నుంచి, నాకు తెలుసు, it's okay. But నేను చెప్పాలనుకున్నాను, ఆ రామనారాయణ రెడ్డి అన్న నువ్వు బాడీ షేమింగ్ చేయొద్దు, రూపురేఖలను కామెంట్ చేయొద్దు, నాయకుడు సమర్థవంతుడైతే చాలు, అజానుబాహుడు కానక్కర్లేదు. సమర్థవంతుడు వచ్చాడు, ఢిల్లీ స్థాయి నాయకుడు ఇక్కడికి వచ్చాడు, కొంతమంది నమ్మక ద్రోహం వల్ల జగనన్న తెచ్చిపెట్టుకున్నాడు. మేం ఫ్యాన్ గుర్తు చూసి ఆయన మాకేమైనా చేయగలడని మేము మనస వాచ కర్మణ మేము నమ్ముతున్నాం. ప్రజలందరికీ కూడా నేను ఇదే విజ్ఞప్తి, నమ్మండి, నమ్మండి, ఎవరిని నమ్మాలో వాళ్ళని మాత్రమే నమ్మండి. మేనిఫెస్టో మాయం చేసే వాళ్ళని కాదు, చేయలేని వాటిని నేను కూడా చెప్పచ్చండి. నాయకుడు సూపర్ అందగాడు మాకు పడలేదన్నా, మాకు సినిమా యాక్టర్లు పడలేదన్నా, నువ్వు ఆరు అడుగులు పడుకుంటే ఇంట్లో చెత్త బూజు దులుపుకున్నా, ఇక్కడ మాత్రం ఏమి మాకు పనికొచ్చేది, మాకు కావాల్సింది జగనన్నకి నెల్లూరు జిల్లా నాయకులు చేసిన వెన్నుపోటు, నమ్మక ద్రోహం గుండెల మీద తన్నిన తర్వాత దేశంలో ఢిల్లీ స్థాయిలో రాజకీయాలు నడుపుకున్న నడుపుకోగలిగే సమర్థుడైన విద్యాధికుడైన ఆడిటర్ అన్న ఆయన ఆయనను తీసుకొచ్చి నెల్లూరుకి మీకేమైనా చేస్తానని మా ముందర నిలబెడితే, జగనన్న తన క్యాండిడేట్గా ఫేస్ ఆఫ్ వైసీపీ నిలబెడితే నువ్వేం మాట్లాడతావు? నువ్వు స్థానికుడు, ఏమైనా ఉంటే నాలుగు మంచి మాటలు మాట్లాడు, నెల్లూరుకు మేలు జరుగుతుంది. ఆయన ఢిల్లీ లెవెల్లో ఏమైనా చేయగలడు, ఏదైనా తేగలడు, ఒక ఇండస్ట్రీ తేగలడు, ఒక మంచి చేయగలడు. చెప్తే చెప్పు, చెప్పలేదు నీ కడుపు మంట నీలో పెట్టుకో. ఇండీసెంట్ గా మాట్లాడద్దన్నా నువ్వు. నిన్ను కూడా నల్లవాళ్ళంటాడు, కర్రోడు అంటారు, తాగుబోతుంటాడు, ఓట్కా రెడ్డి అంటారు. నీకు తెలియదన్నా ఇది? నీకు తెలియదా? నీకు తెలియని విషయం ఏం కాదు ఇది.
మళ్ళీ మాట్లాడతావేందన్నా? నువ్వు బురద చల్లుతావు, మేము తుడుచుకోవాలి. నువ్వు మసి పూస్తావు, మేము బట్టగాలు చేస్తే మేము తుడుచుకోవాలి. నువ్వు మట్టి చల్లుతావు, మేము ఇదిలిచ్చుకోవాలి. ఎంతకాలం అన్నా ఇది? మొన్న ఎప్పుడో నలుగురు మగ పిల్లకాయలు పిల్లకాయలు చదువుకున్నారు, నన్ను చంపేస్తున్నారు నన్ను చంపేస్తున్నారు అన్నావు కదా. ఈసారి ఆడవాళ్ళు కొడతారన్నా, ఆడవాళ్ళు చదువుకున్నారు నన్నని మళ్ళీ మైకుల ముందుకు వచ్చి ఏడుస్తావు. ఎందుకన్నా నీకు ఈ తాపత్రయము? నీ ప్రెస్ మీట్కి ఎంత ఇస్తున్నారో ప్యాకేజ్ మాకు తెలియదు, కానీ నీ మైక్ వేస్ట్ అన్నా, నీ మైకు వృధా. ఎందుకంటే ఇరవై రోజుల తర్వాత టీడీపీ అధిష్టానం సంగతి తెలిసిందే. నీ మైక్ సెట్ బంద్ చేస్తారు, నీ ప్యాకేజీ బంద్ అయిపోద్ది. దాని తర్వాత జరగబోయేది ఏంటంటే, ఏం చేశారు నెల్లూరులో? పదేళ్ల నుంచి తిరిగారు. జడ్డు శివప్రసాద్ పిల్లల డాక్టరు, బీసీ నాయకుడు. నాకు తెలిసి నేను ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి ఆయన టీడీపీలోనే ఉన్నాడు. ఆయనకి ఏం చేశారు? కుడుము చూపించి అది చేస్తాం ఇది చేస్తామని ఆఖరి వాళ్ళ చుట్టూ తిప్పుకుంటున్నారు అంతే. ఒక ద్రోహం చేస్తుందన్న. అజీజ్ బాయ్కి ఏం చేశారు? ఇదిగో నీకు రూరల్ సీట్, అదిగో నీకు రూరల్ సీట్, రూరల్ అంతా తిరిగాడు ఆయన. ఏమైంది? అజీజ్ బాయ్ ఏడి, బీదా రవిచంద్ర రెడ్డి, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఏడి, ఏరన్నా మీ నాయకులు? ఎక్కడ మీ నాయకులు? మీ నాయకులు ఎవరికి ఏమీ చేసింది లేదు. వాళ్ళు ఇరవై రోజుల తర్వాత నీకు కూడా నీ సీన్ ఆగిపోతుంది, నీ మైక్ సెట్ మూత పెట్టుకోవాల్సి వస్తుంది. తప్పుడు మాటలు మాట్లాడకుండా పలానా ఆనం వెంకటరమణారెడ్డి స్పోక్స్ పర్సన్ గా ఉన్నాడు అంటే కనీసం ఇంటి పేరన్నా నిలబెట్టన్నా, డిగ్నిఫైడ్ గా విమర్శించన్నా. ఇంకా గినా నువ్వు అసభ్యంగా మాట్లాడితే చెప్తున్నాను కదా, టాలరేట్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు ఇక్కడ. మా నాయకులకు సంస్కారం ఉందేమో, మాలాంటి వాళ్ళు మాత్రం ఇరిటేట్ అవుతున్నారన్న. చాలా డిస్గస్టింగ్ గా ఉంది, అసహ్యంగా ఉంది ఇది మాకు ఫీలింగ్. నువ్వు పొడుగైతే మాకెందుకు, తెలుపు అయితే మాకెందుకు, నలుపు అయితే మాకెందుకు, నువ్వు నీ సామర్థ్యం ఏంది, నీ నాయకుడు ఏం చేస్తాడో చెప్పన్నా మాకు చాలు. మా నాయకుడు ఢిల్లీ స్థాయి లీడరు, మాకేమైనా చేస్తాడు అనుకుంటే నెల్లూరుకి ఏమైనా చేయగల సత్తా ఉండే నాయకుడు మా విజయసాయి రెడ్డి గారు. నువ్వు చెప్పన్నా ఏం చేస్తావో నువ్వు చెప్పుకో, ఇండీసెంట్ గా మాట్లాడకు. నాకేస్తాడు బినామీలు ఏం నువ్వు ఉండి విన్నావా? ఏం చేస్తావు నువ్వు? ఇన్నాళ్ళు ఎక్కడున్నావు అన్నా? ఆరు నెలల నుంచి మైక్ సెట్ ఎత్తుకుని తిరుగుతున్నావు, ఎక్కడున్నావు? నెల్లూరులో ఏమేం జరిగింది నీ కళ్ళకు రాలేదా? నీకు వినబడలేదా? నీ గురించి మాట్లాడితే వెంకటరమణారెడ్డి ఒక జోకర్, ఒక రాజకీయ విదూషకుడు అంటున్నారన్నా. అది తెలుసుకొని ముసలుకొన్నా, నాకంటే చాలా పెద్దోడివి, నేను ఇంతకంటే మాట్లాడలేను. పని చేసేవాడికి పని ఏమీ లేకుండా విమర్శించాలనుకుంటే ఏదో ఒకటి విమర్శించవచ్చు. రమణారెడ్డి అన్న, ఇవన్నీ ఆర్టీఐలో ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు అన్న. జగనన్న అంటేనే అభివృద్ధి, అభివృద్ధి స్టార్ట్ అయింది, సంక్షేమం జరుగుతుంది, జరుగుతూనే ఉంటుంది. ఇంకా కళ్ళబొల్లి మాటలు ఉండవు. నీలాగా పదివేలు ఇస్తాం, పదికి ఇరవై ఇస్తాం, ఆకాశం తెంచి నీ చేతిలో పెడతాం, ఇవి చెప్పడన్నా చేసేవే చెప్తాడు, చెప్పాడంటే చేస్తాడు. అందుకే ఈరోజు పేదవాళ్ళ గుండెల్లో, మహిళల గుండెల్లో, వృద్ధుల గుండెల్లో మా నమ్మకం నువ్వే జగన్, మేము నమ్ముతాం నిన్నే జగన్.
జగన్మోహన్ రెడ్డి చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి ఒక పది హామీలు ఇస్తే ఎనిమిది వరకు ఆయన చేయగలిగాడు. ఇప్పుడు మీరు వస్తున్న కూటమి నాయకులు నేను రాగానే ఫస్ట్ సిగ్నేచర్ మద్య నిషేధం మీద పెడతామని చెప్తున్నారా? లేదే, నాణ్యమైన మద్యం ఇస్తాం, చీప్గా ఇస్తాం, మంచిది తాగండి, ఒక క్వార్టర్ తాగితేనే కిక్ వస్తుంది, ఇప్పుడైతే రెండు తాగితే తప్ప రావడం లేదు అంటున్నారు.
రాలేదు కదా,
వచ్చేసాయి ఇండస్ట్రీస్. వచ్చిన ఇండస్ట్రీస్ చెప్తాను సార్.
వస్తే ఎందుకు రాయరు?
అదే ఎందుకు రాయరు?
అదే రాలేదు కదా.
అర్థం కావడం లేదు. మరి ది హిందూలో ఉంది.
కేవలం కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమం తప్ప అభివృద్ధి లేదనేది ఆరోపణ.
లేదు సార్, ఇప్పుడు నేను చెప్తాను. Wait wait for wait for five minutes, you listen to me and you decide yourself. వైజాగ్లో గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ జరిగింది, మొన్ననే జరిగింది. దాంట్లో మూడు వందల ఎనభై ఆరు ఎంఓయూలు ఏర్పాటు తీసుకున్నారు. వీటితో పిల్లోడు పుట్టంగానే పరిగెత్తుడు కదా సార్, ఎంఓయూలు తీసుకున్నాం. ఈ ఎంఓయూలు ఇవి కార్యరూపం దాలిస్తే, ఇవి ప్రాక్టికల్గా అయితే లక్ష పదివేల ఉద్యోగాలు వస్తాయి, లక్ష పదివేల ఉద్యోగాలు వస్తాయి. తర్వాత ఉద్యోగము అంటే డిఎస్సి గవర్నమెంట్ ఉద్యోగమే కాదు, ఉద్యోగము అంటే మనం చేసుకునేది. నాకే గవర్నమెంట్ జాబ్ ఇలా, నేను నా నా వృత్తికి నేను చదువుకున్న చదువుకు తగిన పని చేసుకుని నా కుటుంబాన్ని పోషించుకోవడమే ఉద్యోగం, ఉపాధి, అవునా? తర్వాత ఎంఓయూలు ఫిక్స్ అయినాయా? రీడ్ జాబు వస్తుంది, జాబు పోతుంది అని కాకుండా నైపుణ్యం, ఎవరైతే పని ఏ పని చేయగలరో దానికి తగిన పని ఉంది, లక్షణంగా ఉంది. తర్వాత మూడు మూడు వందల ఎనభై ఆరు ఎంఓయూలు కుదుర్చుకున్నారు. దానికి పెట్టుబడిగా నాలుగు లక్షల కోట్ల దాకా ఇస్తున్నారు. నాలుగు నాలుగు లక్షల ఆరు వందల కోట్లు, సరిగా sorry I cannot remember that number, but jobs అయితే వస్తున్నాయి, వస్తాయి. అభివృద్ధి కిక్ స్టార్ట్ అయింది. దీన్ని ఇప్పుడు మధ్యలో ఆపుకోవద్దు. ఆపుకుంటే ఆంధ్ర ప్రజల అమాయకత్వం, మూర్ఖత్వం. ఆల్రెడీ ఉన్న వచ్చిన పరిశ్రమలు చెప్తాను. జేఎస్డబ్ల్యూ స్టీల్స్ వచ్చాయా, డైకిన్ ఏసీలు వచ్చాయా, తర్వాత రామ్కో సిమెంట్ వచ్చిందా, తర్వాత లాసన్ ల్యాబ్స్ వచ్చినాయా, తర్వాత ఇన్ఫోసిస్ డెవలప్మెంట్ సెంటర్ వచ్చిందా, తర్వాత ఆదిత్య బిర్లా గార్మెంట్స్ వచ్చాయా, తర్వాత ఏ పెడుతున్నారా, వాళ్ళకి యూనిఫామ్లు, పుస్తకాలు, ఫుడ్తో సహా పెడుతున్నారా? తర్వాత మీ పిల్లలకి ఏమి కావాలో ఆధార్ కార్డులు, పాస్బుక్లు ఏమి కావాలన్నా మీకు వాలంటీర్ ఇంటికే తెచ్చిస్తున్నాడా? ఏం కావాలి ఇంకా? ఇంకేమో ఇస్తాడని మనం అనుకుంటే అది వస్తుందో రాదో, అది వస్తుందో రాదో. నక్షత్రం తెంపి నీ చేతిలో పెడతానా అనే మాటలు గాలి మాటలు, నీటి మీద రాతలు, నీటి మూటలు, అవి జరగవు, జరగకపోవచ్చు. ఒకప్పుడు శ్రీలంక అవుతుందనింది, ఇప్పుడు వీళ్ళు పదివేలు ఇస్తానంటే ప్యారిస్ అయిపోద్దా, సింగపూర్ అయిపోద్దా? వీళ్ళు ఇవ్వలేరు, వీళ్ళు చెయ్యలేరు. ఇంకా అభివృద్ధి గురించి చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఇండస్ట్రియల్ గ్రోత్ ఆంధ్రప్రదేశ్లో చాలా బాగా ఉంది. హిందూ, డెక్కన్ క్రానికల్ లాంటి పత్రికలు కవర్ చేస్తున్నాయి, నేషనల్ మీడియా కవర్ చేస్తుంది. బట్ మన రాష్ట్రంలో పత్రికలు, మన ఎలక్ట్రానిక్ మీడియా, మన ప్రింట్ మీడియా కవర్ చేయడం లేదు. ఎందుకో ఏమో మీకు తెలుసు, వాళ్ళు చెప్పరు. చెప్పకపోతే ఏసీలు ఉత్పత్తి అయితే నలభై ఐదు ఏసీలు ఏపీ నుంచే కంట్రీకి పోతున్నాయి.
ఇండస్ట్రీస్ ఎక్కడ వచ్చేది?
Check it out. ఇవన్నీ R T I right to information file చేస్తే వస్తాయి. నేను చెప్పినవి ఏమన్నా అవాస్తవాలైతే. ఇంత తక్కువ టైంలో నలభై నెలల టైంలో ఆయన ఇన్ని పనులు. మెయిన్ ఇంకొకటి ఎగుమతులు దిగుమతులు వీటికి వస్తే పదహారు వేల కోట్లతో ఎయిర్పోర్ట్లు. వెంకటరమణారెడ్డి అన్న ఏం చెప్పాడు, కాకినాడ గేట్వేని నాకేశారని. అది కాదు, అక్కడ పోయి చూసుకోండి. కాకినాడ గేట్వే, రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట పదహారు వేల కోట్లతో శరవేగంగా హార్బర్ పోర్టులు పని జరుగుతున్నాయి. ప్రతి యాభై కిలోమీటర్లకి ఏం చంద్రబాబు నాయుడు గారు కోస్టల్ కారిడారు డెవలప్ చేయాలని కలగన్నారంట. ఆయన ఐదు సంవత్సరాల్లో కల మాత్రమే కన్నారేమో. మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు ప్రాక్టికల్గా పని చేయడం స్టార్ట్ చేశారు. ఉన్న పోర్టులని విస్తరిస్తున్నారు. నాలుగు పోర్ట్లు పదహారు వేల కోట్ల ఖర్చుతో కడుతున్నారు. ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయి, ఇండైరెక్ట్ ఉపాధి అవకాశాలు వస్తాయి. పదకొండు కోట్ల టన్నుల సరుకు రవాణా జరుగుతుంది. కంప్లీట్ అవ్వాలి, కంప్లీట్ అవ్వడానికి టైం పడుతుంది. ఇటుకరా వేయంగానే పోర్టు కాదు కదా, శర వేగంగా జరుగుతున్నాయి పోర్టు పనులు. నెక్స్ట్ భోగాపురము ఎయిర్పోర్టు నాలుగు వేల ఆరు వందల కోట్ల ఖర్చుతో భోగాపురం ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేస్తున్నారు, చేయబోతున్నారు. దాంతో డెబ్బై ఐదు వేల మంది ఉద్యోగాలు డైరెక్ట్గా వస్తాయి. ఓ ఎనభై వేల మందికి ఇండైరెక్ట్గా ఉపాధి అవకాశాలు, షాపులు పెట్టుకోవడం ఏవో ఉంటాయి కదండి, ఇవన్నీ ఉంటాయి. ఇవి ఉద్యోగాలు కాదండి, ఇది అండి. నేను యాక్చువల్గా నాకు పాలిటిక్స్ కంటే నాకు నా profession, I'm very passionate about my profession and I was a silent fan. తెలుగులో చెప్తాను, నేను ఒక నిశ్శబ్దమైన నా మనసులో రాజశేఖర రెడ్డి అభిమానిగా, నా మనసులో జగనన్న అభిమానిగా ఉన్న ఒక ప్రైవేట్ డాక్టర్ని మాత్రమే. నా నేను వచ్చి మాట్లాడేసేయడం వల్ల ఏదో లబ్ధి పొందుతుంది వీళ్ళకి అని నేను అనుకోలే. కానీ వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే డీసెంట్ డిగ్నిఫైడ్ పాలిటిక్స్ ఉండాలి కదా. అరే ఓరే కొడతాం తిడతాం. అసలు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు మీకు అసలు క్యాండిడేట్ ఉన్నాడా కూటమి వాళ్ళకి? కప్పల తక్కడా. ఎలక్షన్ అయిన తర్వాత ఎవరు ఎక్కడ ఉంటారో ఎక్కడ పోతారో తెలియదు. మాకట్లా కాదే, మాకు ఒకే నాయకుడు. వంద దేవుళ్ళకి మొక్కద్దండి, ఒక్క దేవుడికి మొక్కండి, ఆయన వరం ఇస్తాడు. ఆ దేవుడే జగన్మోహన్ రెడ్డి. ఆ దేవుడు జగన్మోహన్ రెడ్డి ఆయన మొదలు పెట్టాడు, చేస్తాడు, చేసే శక్తి కూడా ఆయనకే ఉంది, చేయాలనే సంకల్పం కూడా ఆయనకే ఉంది. ఇవన్నీ అధికార దాహంతో చేసేది. ఐదు సంవత్సరాలుగా ఎయిర్పోర్ట్ని, కాకినాడని, సీ షోర్ని డెవలప్ చేయకుండా ఐదు సంవత్సరాలు ఎందుకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కలలు మాత్రమే కన్నారు? కేవలం అమరావతి మీదే ఎందుకు? ఏమి రాజధానితో? రాజధాని అంటే సెక్రటేరియట్ ఉంటుంది, ఏదైనా ఫైల్ కావాలంటే సంతకం తెచ్చుకుంటాం తెచ్చుకుంటాం. ఎందుకు నెల్లూరు అభివృద్ధి చెందకూడదు? ఎందుకు తిరుపతి అభివృద్ధి చెందకూడదు? ఎందుకు కడప చెందకూడదు? ఎందుకు మదనపల్లి చెందకూడదు? అభివృద్ధి వికేంద్రీకరణ చదువుకున్న ఎవరైనా, ఇంగిత జ్ఞానం ఉన్న ఎవరైనా హైదరాబాద్ విషయంలో దెబ్బతిన్న ఆంధ్రుడు గుండె ఇంకొకసారి ఇంకొక చోట అంతా సెంట్రలైజ్ అయిపోయి మళ్ళీ దాని మీద డిపెండ్ అవ్వాలని కోరుకోరని నేను అనుకుంటున్నాను.